పిఠాపురం నియోజకవర్గాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కొండల పవన్ కళ్యాణ్ అన్ని విధాలు అభివృద్ధి చేస్తున్నారని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జు మర్రెడ్డి శ్రీనివాసరావు పేర్కొన్నారు పెట్టాపురం మండలం చిత్రాడ గ్రామంలో తుమ్మల బాబు మర్రెడ్డి శ్రీనివాసరావు పర్యటించారు ముందుగా స్వస్తి నారి స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించారు అనంతరం జిల్లా పరిషత్ హై స్కూల్లో విద్యార్థులకు కళజీళ్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొత్తలూరు సునీత విద్యా కమిటీ చైర్మన్ దేశినేడి సతీష్ బస్స నాగసత్తులు కేదవరపు కృష్ణ తదితరులు పాల్గొన్నారు సెప్టెంబర్ రెండో తారీఖున జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా పిఠాపురంలో నగరం అంతా కూడా అనేక కార్యక్రమాలు జరిగాయి అనేక మెడికల్ క్యాంప్స్ బ్లడ్ క్యాంప్స్ అనేక రకంగా జరిగాయి అదేవిధంగా చిత్తనాడ గ్రామంలో ఈ హై స్కూల్లో మన కిరణ్ కంటి ఆసుపత్రి వారి నేతృత్వంలో ఈ ఈ హై క్యాంప్ నిర్వహించడం జరిగింది ఇందులో భాగంగా పద్దెనిమిది మంది పిల్లల్ని ఎవరికైతే స్పెష అవసరం ఉందో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వీరందరూ కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా స్పెక్స్ అందించడం జరిగింది అదేవిధంగా రెండు కేసులు కూడా రిజనల్గా పంపించడం జరిగింది చాలా సంతోషం ఎంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కళజోడు కూడా ఉచితంగా అందజేసినటువంటి మన కిరణ్ ఆసుపత్రి వారికి పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం అదేవిధంగా ఇప్పుడు కూడా ఇప్పుడే కూడా మన తూర్పు మన కాకినాడ జిల్లా అధ్యక్షులైనటువంటి తమ్ముడు బాబుగా మేము స్వశక్తి శక్తి అభియాన్ అనే కార్యక్రమంలో ఏదైతే ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందో చాలా అద్భుతమైన కార్యక్రమం మొత్తం గ్రామంలో ఉన్న అందరినీ కూడా ఆడవారికి ఉన్నటువంటి సమస్యలన్నీ ఐడెంటిఫై చేయడానికి ఇంక్లూడింగ్ క్యాన్సర్ కావచ్చు వేరే ఇతర కారణాల కోసం అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం ప్రతి పిహెచ్సిలోనూ ప్రతి హెల్త్ సెంటర్లోనూ కూడా జరుగుతుంది చాలా చాలా ఆనందం ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యంగా నారా చంద్రబాబు నేతృత్వం అదేవిధంగా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమైన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం చాలా చాలా అభినందనీయం ఈవేళ జనం అంతా కూడా ఈ విఠాపురం వాసులందరూ కూడా ఈ దాని దీన్ని వినియోగించుకుని ఈ కార్యక్రమాల్లో మీరంతా కూడా చేసి పరీక్షలకి చేయించుకొని మీరంతా కూడా మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సినగా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు ఈరోజు నియోజకవర్గం చిత్రాడు గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనలతో చిత్రాడ హెల్త్ సెంటర్ వద్ద స్వస్థ నారి స్వస్థ పరివార అనేటువంటి కార్యక్రమంలో మల్లెడ్డి శ్రీనివాస్ గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి జన పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం స్త్రీలు ఆరోగ్యవంతంగా ఉండాలి స్త్రీలు అనేక రుగ్మతలతో బాధపడుతూ ఉన్నారు వారికి ఒక అవేర్నెస్ కలుగ చేయడంతో పాటు స్త్రీల్లో ఉన్నటువంటి సమస్యల్ని పూర్తిగా ఆరోగ్య సమస్యలను నిర్మూలించడం వల్ల వారికి పుట్టబోయే పిల్లలు ఆరోగ్యవంతంగా పుట్టడం అలాగే స్త్రీ బలంగా ఉంటే కుటుంబం అంతా కూడా మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేడు నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ఎంటర్డ్యూస్ చేయడం జరిగింది ఆ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని పిఠాపురం నియోజకవర్గంలో ఈరోజు చిత్రాడ గ్రామంలో స్వస్థ రారి స్వస్థ పరివారనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అక్కడ పెద్ద ఎత్తున స్త్రీలు ఏదైతే గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ కూడా చూడటం జరుగుతుంది ఎవరైనా ఆపరేషన్స్ ఏమైనా ఏదోవైనా సూచనలు ఇవ్వటం ఆపరేషన్ అయితే ఆపరేషన్ చేయించడం అనేటువంటిది ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంది మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం నియోజకవర్గం కాబట్టి మరింత శ్రద్ధ పెట్టి ఇక్కడ పనిచేస్తాం జరుగుతూ ఉంది అలాగే మొన్న మా రాజ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని పిఠాపురం నియోజకవర్గంలో వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది దాంట్లో భాగంగా చిత్రాడు గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్లో పిల్లలందరినీ కూడా మరి ఎవరైతే విద్యార్థి విద్యార్థులందరినీ కూడా గట్టి పరీక్షలు మన కిరణ్ కంట ఆస్పత్రి వారి యొక్క సౌజన్యంతో ఈ కంటి పరీక్షలు చేసినప్పుడు ఈ స్కూల్ నుంచి ఒక ఇరవై ఒక్క మంది విద్యార్థి విద్యార్థులకి కళ్ళజోళ్లు అవసరమైనటువంటి తెలియవచ్చు దాంట్లో భాగంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ చిత్రాడు గ్రామంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు జన సైనికులు కూటమి నాయకులు అందరూ కలిసి ఆ విద్యార్థి విద్యార్థులకి కళ్ళజోడులు అందించడం జరిగింది కిరణ్ ఆసుపత్రి వారి యొక్క సౌజన్యంతో అలాగే మేము అందరికీ తెలియజేస్తా ఉన్నా కిరణ్ కంట ఆసుపత్రి వారు అతి చిన్న వయసు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు కంటికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి చికిత్సల అవసరమైనా ఉచితంగా చేస్తూ ఉన్నారు మనందరం కూడా ఎందుకంటే కంటిలో శుక్లాలు ఉన్నా కంటికి ఏ విధమైనటువంటి బాధ ఉన్నా వారు ఉచితంగా ఆపరేషన్ సహా పద్దెనిమిది సంవత్సరాలు నిండే వరకు కూడా వారు మనకి సౌకర్యం కల్పించారు కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకు అందరికీ చెప్తున్నాం చిన్నప్పటి నుంచి కూడా కళ్ళు చాలా ప్రధానం ప్రధానం కాబట్టి అందరికీ కూడా టెస్టులు చేయించాలని అవసరమైన వారికి కిరణ్ గంట ఆసుపత్రి వారు ఉచితంగా సేవలు చేస్తుంది కాబట్టి దాన్ని అందిపుచ్చుకోవాలని మీ అందరికీ తెలియజేస్తాను